హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు ఇంకొక రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చామండి. ఏం పచ్చడి చేస్తున్నావు?
మా పచ్చిమిరపకాయలు, బెండకాయ, వంకాయ, టమాటా.
ఇప్పుడు ఏం వేసి దంచుతున్నావు?
పచ్చిమిరపకాయలు వేపి ముందు దంచుతున్నా. ఆ తర్వాత వంకాయ, టమాటా, బెండకాయ అన్నీ మళ్ళీ అన్నీ ఆ వేరే ముద్ద తీస్తా, నూరుతా.
ఇదిగోండి, అన్నీ వేయించి పక్కన పెట్టిందండి. ఈ బెండకాయలు, టమాటాలు, వంకాయ కదా. ఫస్ట్ పచ్చిమిర్చి వేయించిందండి. దాంట్లో ఏమేమి వేసావు? పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు వేయించి అదిగోండి రోట్లో దంచుతుంది.
ధనియాలు
నేను ఫోన్ వస్తే మాట్లాడుతూ వీడియో తీయలేదనమాట. దంచేసింది మా అమ్మగారు. ఇంకా ఉప్పు, చింతపండు, పచ్చిమిర్చి దంచింది ప్రస్తుతానికి.
ధనియాలు జీలకర్ర దంచాను.
తర్వాత వెల్లుల్లిపాయలు వేస్తుంది. వెయ్యి.
వెల్లుల్లిపాయలు
అవి దంచాక ఏం వేస్తావు?
అవి దంచాక అవన్నీ వేసి దంచుతా. టమాటాలు, పచ్చిమిరపకాయ, వంకాయ, టమాటా దంచేసి అన్నీ కలిపేసేసి నూరేసి తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి తీస్తా.
అదండి ఈ పచ్చడి. వంకాయ, బెండకాయ, టమాటో, పచ్చిమిర్చి పచ్చడి. పెద్దలపాయవా దీంట్లో?
ఇట్లా వేసుకోవచ్చు, వేయలేదు నేను.
ఎందుకని
అదొక టేస్ట్, ఇదొక టేస్ట్.
నలిగినాయిగా.
నలగలేదు ఇంకా.
ఏనా
ఇది తీయద్దా? ఇది నలగలేదు.
గరిటె కావాలా? ఇదిగో ఇదిగోండి బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు. ఇదిగో
నీకు కనపడుతుందా?
కనిపిస్తుందిలే, నువ్వు వెయ్యి. అన్నీ వేసేసిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి దంచి పక్కన పెట్టుకున్నాక
టమాటా, బెండకాయ, వంకాయ దంచుతున్నా.
ఇవి దంచాక కొత్తిమీర వేసేస్తే అయిపోయినట్టే అండి. వేడి వేడి రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, దేంట్లోకైనా బాగుంటుందండి. చపాతీలోకి ఏం బాగోదేమో, బెండకాయ వేస్తున్నాం కాబట్టి.
బాగానే ఉంటుంది, దేంట్లోకైనా బాగానే ఉంటుంది. టమాటా కలుస్తుంది కదా, వంకాయ కలుస్తుంది, అన్నిట్లోకి బాగుంటుంది.
ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం అలా కలుపుతూ ఉంటామండి ఐటమ్స్. చింతకాయ కూడా వేసుకోవచ్చు కదా దీంట్లో.
వేసుకోవచ్చు,
టమాటా బదులు అంటే అప్పుడు టమాటా వేయకూడదా?
వేయచ్చు. టమాటా వేసినా కూడా చింతకాయ వేయచ్చు.
రాగి సంగటికి అయితే చాలా బాగుంటుంది పచ్చడి కదా. బెండకాయ వేసారు కాబట్టి సంగటికైతే బాగుంటుంది.
ఇదిగోండి అయిపోయిందండి, తీసేస్తుంది ఇంకా పచ్చడి. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయటమే. దాంట్లో అదే అన్నం ఊడు. ఇదిగోండి ఇంకా పచ్చడి అయితే తీసేసింది. ఇదిగోండి రైస్ అయితే కలిపేస్తుంది అనమాట. ఇదిగోండి వేడి వేడి ముద్ద. పెట్టవే, ఎంతసేపు ఆలోచిస్తావు? ఇదిగోండి ఫస్ట్ ముద్ద మీకే. ఇదిగోండి వేడి వేడి రైస్తో టమోటో వంకాయ బెండకాయ టమోటో పచ్చిమిర్చి పచ్చడి. మీకు కూడా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. Okay friends, bye bye.